సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యావదస్ఖలితం తావత్ సుఖం యాతి సమేపథి స్ఖలితే చ సముత్పన్నే విషమం చ పదే పదే విషమం చ పదే పదే. భావం: వ్యక్తి ఎక్కడా ఒక్కసారి కూడా తప్పటడుగు వేయకుండా ఉంటాడో అక్కడి దాకా సుఖంగా, సమంగా నడుస్తాడు. ఒక్కసారి తప్పటడుగు వేస్తే ప్రతి అడుగుకు నడిచే దారి విషమంగా తోస్తుంది. అరయ తప్పటడుగు వేయనంత వరకు నయముగ సుఖముగ అతడు నడువగలడు. తప్పటడుగును ఒక్కటి తాను వేయ దారితోచు విషమముగ తప్పకుండా, దారితోచు విషమముగ తప్పకుండా.